హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూప మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోలో మీకు కొన్ని రహస్యమైనటువంటి శాబరి విద్యల గురించి ఇదివరకు కొన్ని వీడియోలో పరిచయం చేయడం జరిగింది. ఈ వీడియోలో అతి ప్రాచీనమైనటువంటి గురు పరంలో ఉన్నటువంటి కొండ విద్య శంభురాణి విద్య గురించి చెప్పడం జరుగుతుంది. ముందుగా ఈ శంభురాణి విద్య త్రికాల వేదిని, భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పవచ్చు. కొండ విద్యల్లో అతి ప్రాచీన పురాతనమైన విద్యలు ఇప్పటికీ కొన్ని గురు పరంలో కొంతమంది గురువుల దగ్గర ఉన్నాయి. కానీ ప్రస్తుత కాలంలో యూట్యూబ్ పరంగా చెప్పేటటువంటి విద్యలు వేరు, రహస్యంగా ఉన్నటువంటి విద్యలు వేరు. ఈ విద్యల్లో శాబరి విద్య, శంభురాణి విద్య, ఇందులో 17 శక్తివంతమైనటువంటి శాబరి బీజాలు ఉన్నాయి. బీజ పటుత్వం కలిగి ఉన్నాయి. ఈ విద్య భూత భవిష్యత్ వర్తమానాలతో పాటు కొల్లాపురి ఉజ్జయిని, త్రిపురాంతకి, మహంకాళి, మలయాళ శక్తి అని దేవతా పదాలు కూడా ఉన్నాయి. ఈ విద్యల్లో మంత్ర బీజాలను చెప్పడం లేదు, ఎందుకంటే గురుముఖంగానే కొన్ని విద్యలు చెయ్యాలి గనుక. మంత్ర విధానం కొన్ని నామపూర్వకంగా చెప్పడం మాత్రమే జరుగుతుంది. ఓం నమో భగవతే శంభురాణి జంత్రి త్రిపురాంతకి కొల్లాపురి శక్తి ఉజ్జయిని మహంకాళి మలయాళ శక్తి నేను తలచిన ప్రసన్న దేవతవే భగవతి. ఒక చేత ఖడ్గంబు, ఒక చేత కొప్పెర, ఒక చేత డుంగి సురకత్తి పట్టుకుని తల జడ విరబూసుకుని ఆకాశం బగ్గున మార్చి అగ్ని కిరణాలు కాల్చవే. నేను తలిచిన కార్యంబు ప్రసన్న దేవతవై చెప్పవే భగవతి చండాల శక్తి శీఘ్రం ఆకర్షాయ ఆకర్షాయ. ఇది పూర్తిగా కొండ విద్య. వామాచార మార్గంలో శీఘ్రంగా అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. అసలు శాబరి విద్యల్లో పల్లె అక్షర పదాలు ఉంటాయి. కొండ విద్యలో కోయ భాషకు సంబంధించి మాటలు రూపంలో ఉంటాయి. అంతేగాని దుర్గా, కాళి, కాలభైరవుడు బీజాలు ఉండవు. కొంతమంది గురువులు శబరి విద్య అని పేరుతో కొన్ని విద్యలను ప్రకటిస్తున్నారు, కానీ అవి వాస్తవానికి శబరి విద్యలు కావు. శబరి విద్యలు నేర్చిన గురువుని కానీ ఒక వ్యక్తి కానీ ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తి ఒక మహావిద్య ఉపాసకులైనటువంటి గురువులను కూడా అతి సులువుగా జయిస్తారు. అంతటి గొప్ప విద్య శబరి విద్యలు. పూర్వం అల్లూరి సీతారామరాజు గారు ఈ శబరి విద్యను ప్రయోగించి తన ప్రజలను రక్షించేవారు. బ్రిటిష్ వారి ప్రభుత్వంలో కొంతమంది సైనికులు ఇబ్బంది పెడుతూ శత్రువులకి మంచినీళ్ళను త్రాగించేవారు. కొండ విద్యల్లో బ్రిటిష్ వారు ఫిరంగులను పడగొట్టాల్సి వస్తే కొండ దేవత విద్య ఇప్పటి కాలంలో నడిచే ఏ విద్యనైనా, ఏ వాహనాన్నైనా, తిరిగే తిరిగే వెళ్ళేటటువంటి యంత్రమైనా సరే ఈ శబరి విద్యను ఉపయోగించి పడగొట్టవచ్చు. బ్రిటిష్ వారి ఫిరంగులను అల్లూరి సీతారామరాజు గారు ఆధ్వర్యంలో బ్రిటిష్ వారి ఫిరంగులను ఈ విద్య ద్వారా బోల్తా కొట్టించేవారు. ఇది మా గురువు గారు సంపూర్ణంగా వ్యక్తిగతంగా కూడా మాతో చెప్పడం జరిగింది. శ్రీ గురుభ్యో నమః. శ్రీ